Hello guys, welcome to Maax T V. హైదరాబాద్లోని మీర్పేట్ మర్డర్ కేసులో రోజు రోజుకి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. అందులో నాకు తెలిసిన కొన్ని అప్డేట్స్ మీకు షేర్ చేస్తాను. నిన్న పిల్లల స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు పోలీసులు. సంక్రాంతికి ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో భరించలేని దుర్వాసన వచ్చినట్లు తన కూతురు చెబుతోంది. అమ్మ ఎక్కడా అని కూతురు అడిగితే తన తండ్రి గురుమూర్తి మౌనంగా ఉండిపోయినట్లు పోలీసులకు తెలియజేసింది. అటు గురుమూర్తి ఇంట్లో కొన్ని ఆధారాలు సేకరించింది ఎఫ్ఎస్ఎల్ టీం. గురుమూర్తి తన భార్య మాధవి శరీర భాగాలను ఇంట్లోనే కాల్చిన ఆనవాళ్లు ఫొరెన్సిక్ టీం గుర్తించింది. మాధవి హెయిర్ శాంపిల్స్ కాలిన స్థితిలో దొరికాయి. ఆ శాంపిల్స్ను పిల్లల డిఎన్ఏతో సరిపోల్చేందుకు ఇప్పటికే ప్రయత్నాలు జరుగుతున్నాయి. డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగా కోర్టులో నేరం నిరూపించడానికి పోలీసులు అన్నీ సిద్ధం చేసుకున్నారు. భార్య హత్యకు గురుమూర్తి ఉపయోగించిన పలు వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ ద్వారా ఇంట్లో రక్తపు మరకలు గుర్తించారు. ఇక ఇంట్రాగేషన్లో గురుమూర్తి సమాధానాలు విని పోలీసులు విసిగెత్తిపోతున్నారు. పూటకో వర్షన్ వారితో చెబుతున్నాడు. మరోవైపు మాధవి మిస్సింగ్ కేసును మర్డర్ కేసుగా మార్చే పనిలో ఉన్నారు పోలీసులు. ఆ తర్వాత గురుమూర్తిపై హత్యా నేరం కింద కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తారు. గురుమూర్తి కొన్నాళ్లుగా ఓ మహిళతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడు. ఆమె గురుమూర్తికి సమీప బంధువు. ఈ విషయం భార్యకు తెలియడంతో గొడవలు జరిగాయి. ఈ క్రమంలో భార్యను అడ్డు తొలగించాలని భావించాడు. అదను కోసం ఎదురు చూశాడు. సంక్రాంతి సెలవులకు తన ఇద్దరు పిల్లల్ని తన సోదరి ఇంటికి పంపించాడు. పదమూడు పద్నాలుగు తేదీల్లో మాధవితో కలిసి ఉదయం పూట సోదరి ఇంటికెళ్ళి సాయంత్రానికల్లా తిరిగి వచ్చేశాడు. వేరే మహిళతో గురుమూర్తి ఉన్న కొన్ని ఫోటోలను ఆమె చూడడంతో పదిహేనున ఉదయం ఇద్దరి మధ్య గొడవలైంది. అప్పటికే భార్యను హతమార్చాలనే పన్నాగంతో ఉన్న గురుమూర్తి ఆమెను అతి కిరాతకంగా చంపేశాడు. ఊపిరి పోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఆరు నెలల క్రితం ఓటీటీలో చూసిన ఒక వెబ్ సిరీస్లో ఉన్నట్లుగానే మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి ముక్కలుగా నరికాడు. ఆ తర్వాత వాటిని బకెట్ నీళ్లలో వేసి హీటర్తో ఉడకబెట్టాడు. ముక్కలు మెత్తగా మారాక మాంసాన్ని ఎముకల నుంచి విడదీసి మరో బకెట్లో వేసి రోకలితో దంచి ముద్దగా చేశాడు. ఎముకలు, మాంసం ముద్దలను సంచుల్లో నింపి సమీపంలోని చెరువులో వేశాడు. హత్య తర్వాత రెండు రోజుల పాటు నిద్ర లేకుండా ఇదంతా చేసినట్లు తెలుస్తుంది. మృతదేహాన్ని మాయం చేశాక గదిని శుభ్రం చేసి ఈ నెల పదహారున సాయంత్రం భార్య కనిపించడం లేదని అత్తామామలకు ఫోన్ చేశాడు. చిన్న గొడవై ఇంటి నుంచి వెళ్ళిపోయినట్లు ఫిర్యాదు చేయించాడు. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించి మాధవి ఇంట్లోకి వెళ్లడం తప్ప బయటకు వచ్చిన దృశ్యాలే కనిపించలేదు. దీంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించిన తర్వాత ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. బుధ గురువారాల్లో నిందితుడి నివాసంలో క్లూస్ టీమ్, ఫోరెన్సిక్ బృందాలు నీళ్ల బకెట్, వాటర్ హీటర్తో పాటు ఇతర కీలక ఆనవాళ్లను సేకరించారు. వీటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. అయితే మృతదేహాన్ని ముద్దగా చేసి చెరువులో విసిరేసినట్లు నిందితుడు చెబుతున్నా ఇంకా ఆధారాలేవీ కనిపించడం లేదు. Thanks for watching. Do watch for more updates.